అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్, టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి స్థానిక ఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిపై తీవ్ర విమర్శలు చేశారు. మంగళవారం పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా నివాళులర్పించిన అనంతరం ఆయన మాట్లాడారు. ఏఎస్పీ రోహిత్ కుమార్ అనుసరిస్తున్న వైఖరిపై ప్రభాకర్ రెడ్డి మండిపడుతూ, ఆ అధికారి ఎప్పుడూ పోలీస్ డ్రెస్లో కనిపించలేదని వ్యాఖ్యానించారు. ఈ ఏఎస్పీకి చదువు మాత్రమే ఉందని, బుద్ధి, జ్ఞానం, తెలివి సైతం లేవని విమర్శించారు. రోహిత్ కుమార్ చౌదరి ఈ ఉద్యోగానికి అనర్హుడని స్పష్టం చేశారు. ఏఎస్పీ కార్యాలయం ముందు తాను నిరసన చేస్తే రోహిత్ బయటకు రాకుండా ఇంట్లోనే దాక్కున్నాడంటూ ఎద్దేవా చేశారు. తాడిపత్రిలో ఘర్షణలు జరిగితే ఈ ఏఎస్పీ భయపడి పారిపోతున్నారని ఆరోపించారు. రోహిత్ కుమార్ చౌదరి తాడిపత్రికి వచ్చాక కూడా క్రైమ్ రేట్ తగ్గలేదన్నారు. ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఉన్న వాడిని తాడిపత్రికి తీసుకువచ్చారు. యూపీ వాళ్ళకి బుద్ధి, జ్ఞానం లేవు అంటూ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. త్వరలో 10,000 మందితో ప్రజలతో సంతకాల సేకరణ చేసి ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిని మళ్లీ ఉత్తరప్రదేశ్కే పంపిస్తామని స్పష్టం చేశారు. కింది స్థాయి ఉద్యోగులైన కానిస్టేబుళ్లు, ఎస్ఐలు, సీఐలను చూసి నేర్చుకోవాలని ఏఎస్పీకి సూచించారు. గడిచిన 5 ఏళ్లలో ఐఏఎస్, ఐపీఎస్ల వల్ల పోలీస్ వ్యవస్థ భ్రష్టు పట్టిందంటూ ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
ఇంట్లో మీ ఇంట్లో దూరిందో. Boss, you are not a boss, you are a public servant. భద్రత్ ఏదో పో, తొందరగా పో. But I not leave you. I'm going to file a case tomorrow. You'll receive the bloody my this lawyer notice. వచ్చి ఆడ కూర్చుంటే మీ ఇంటి ముందర వస్తే ఏరా ఏం గొప్పరా నువ్వు, ఏం గొప్పరా నువ్వు? Give respect, give respect. తమాషా చేస్తావా నువ్వు? ఏం తమాషా చేస్తావు? You don't how to talk, you don't how to respect people. మీ ఇంటి ముందర వచ్చి పనుకుంటే జవాబు లేదా? ఎస్పీ గారు లేకబడ్డారా నీకు ఇంట్లో మీ ఇంట్లో గురిందో? ఏం పోలీస్ అయితే నీకుంటే రివాల్వర్లు మాకున్నాయి. లైసెన్స్ అంటే ఏమే? To kill. మర్యాద పెట్టు, మర్యాద నేర్చుకో. మేము ఈ బుద్ధి ఎంత తగ్గోళమంటే, ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా, ఎవరురా తగ్గోడంటే నాయకుడు కావాలనుకునేవాడు. కాలం మార్పు ఉంది. ఒకప్పుడు ఎన్ని 90 ఎంపీకి గుద్దిన రోజులు ఉన్నాయి.